సార్, మాది గనకల్ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మేము వచ్చేసి కసి మా పొలంలో పని చేయకూడదని కసి మేము చెప్పినాం వాళ్ళకు. ఆయన ఏమో పిల్లొచ్చినట్టు మాకు వచ్చింది అది అని కసి ఆయన వచ్చి కసి మా మా పొలంలోన దోగినాడు. అందుకోసం మేము వచ్చి మా మా మమ్మల్ని అడుక్కోకున్నట్ల మీరు మాకు పని పడితే ఎట్లా అని కసి అడిగిన దానికోసము మా విపక్షాన్ని, తర్వాత వాళ్ళ తమ్ముళ్ళని, మిగతా వాళ్ళని అడ్డం వచ్చిన వాళ్ళని కొట్టినారు. మీ మీరు వచ్చి అడ్డం వస్తే మాత్రం మీకు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏమైనా చేసుకోండి, పని చేసేది మేమే, పని చేయించేది మేమే. మీరు ఎవరి పేరు చెప్పుకుంటారో చెప్పుకోండి. తర్వాత మీకు తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఇదే కాదు, మీరు తర్వాత హత్య చేసే కూడా మేము రెడీ ఉంటాం అని వాళ్ళు మాట్లాడినారు సార్. మేము ఎట్లా చేయాలి సార్? మామూలు సామాన్య కార్యకర్తలు మా పార్టీలో ఉండకూడదా? మామూలే మా పార్టీ అంటే ఏదో ఒక పార్టీలో ఉంటాము సామాన్య కార్యకర్తలు. అందుకోసం మళ్ళీ ఇట్లా ఇట్లా చేస్తే ఎట్లా సార్? మేము ఎట్లా చేయాలా? మా ఊర్లో ఉండకూడదు సార్, సామాన్య ప్రజలు ఊర్లో ఉండకూడదా? ఎవరికొకరు సపోర్ట్ చేస్తుంటాము. అందుకోసమే వీళ్ళు ఇట్లా చేస్తే ఎట్లా సార్? చెప్పండి సార్, ఎట్లా చేయాలా? మీరే చెప్పండి దీనికి. గణకల్ సార్. సార్ నలుగురు నగర పెద్ద విరూపాక్షి, పెద్ద బంగారయ్య, శ్రీ హనుమంత్ రెడ్డి, తర్వాత చిన్న బంగారయ్య. పెద్ద విరూపాక్షికి అయితే ఏమైందో మాకు ఇంకా ఇంతవరకే రిపోర్ట్ వచ్చిన తర్వాత మనం చెప్తాం సార్. ఇంకా ఎన్ సవారి, మల్లయ్య, ఎల్లప్ప, తర్వాత బంగారు బాబు. ఏం సార్ ఉన్నారు సార్? తెలుగుదేశం పార్టీ కృష్ణం వర్గం వాళ్ళు సార్. బంగారయ్య.